స్క్రీన్లు పెట్టేసి మాట్లాడితే కాదు. గుర్తుపెట్టుకోండి, మీకెంత హక్కు ఉంటుందో మీ దేవుణ్ణి పూజించుకుంటానికి, మా దేవుణ్ణి పూజించుకుంటానికి మాకు అంతే హక్కు ఉంటుంది. మీ చర్చిల జోలికి మేము రాం, మా ఆలయాల జోలికి మీరు రాకండి. అంబేద్కర్ని పూజించండి, తప్పులేదు. బట్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం మరి సుప్రీంకోర్టు ఒక వర్గం అనగదొక్కటం, అవకాశాలన్నీ ఒకే వర్గం అందిపుచ్చుకోవటం, అది రైటో రాంగా నాకు అనవసరం. ఈ దేశంలో ఉన్న వ్యక్తి ఎవడైనా సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని గౌరవించాలి. అప్పీల్కి వెళ్ళాలి, లేకపోతే రోడ్ల మీద గొడవలు దేనికి? సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా రోడ్ల మీద గొడవ చేస్తారా? మా హిందూ దేవాలయాలకు అడ్డంగా మీరు ఫ్లెక్సీలు పెడితే, మా దేవాలయానికి వెళ్తే ఎస్సీ ఎస్టీ కేసులు పెడతామని మీరు అంటే, మేము మా గుళ్ళకి వెళ్లకుండా ఖాళీ కూర్చోవాలా? అక్కడ మీరు ఉమ్ములేస్తారా? సిగరెట్లు కాలుస్తారా? మమ్మల్ని వస్తే ఎస్సీ ఎస్టీ కేసులు పెడతారా? దీని గురించే కదా నేను మాట్లాడింది. ఎవడో కాదంటాడు దీన్ని. అంబేద్కర్ గారికి నేనేం అవమానం చేశాను అక్కడ? ఎవడైనా చూసారా ఈ మాట్లాడేవాళ్ళు? ఏం అవమానం చేశాను నేను అంబేద్కర్ గారికి? చక్కగా ఆ ఫ్లెక్సీ తీసి ఇప్పుడు మళ్ళీ అంబేద్కర్ గారి విగ్రహం వెనక అదే కట్టుకున్నారు. నిన్న పబ్లిసిటీ అంతా నేనేదో చింపేశానని. నేనేమన్నా కుసంస్కరణ? మీకన్నా ఎక్కువ గౌరవం ఉంది నాకు అంబేద్కర్ గారు అంటే. ఇప్పుడు ఇది వ్యతిరేకిస్తున్న క్రిస్టియన్స్ అందరికన్నా కూడా అంబేద్కర్ గారు అంటే నాకు గౌరవం ఉంది. Is a Buddhist Ambedkar, he was never a Christian. ఊరికేనా ఏదో గొడవలు చేసేయటం, మేము భయపడిపోతాం, గాజులు తొడిగించి కూర్చున్నాం. ఇదిగో ఏదైతే మేము ఫ్లెక్సీ తీసి పక్కన పెట్టామో ఆ గుడి పక్కనే ఉన్న అంబేద్కర్ గారి విగ్రహం కింద మళ్ళీ కట్టుకోవటం జరిగింది. అదే ఫ్లెక్సీ నేను చింపేస్తే వెంటనే ఎలా కడతారు ఇక్కడ? అదే ఫ్లెక్సీ పాలాభిషేకం చేశారు అంబేద్కర్ గారికి, మంచిదే. ప్రతిరోజు చేయండి పాలాభిషేకం. He deserves it, he such a great man. అనగదొక్కబడ్డ హిందూ మతంలో అనగదొక్కబడ్డ వర్గానికి ఆయన చేయూతను అందించి రిజర్వేషన్ సిస్టమ్ పెట్టి ఆదుకున్న మహానుభావుడు. పూజించండి, రోజు పాలతో పూజించండి, తప్పులేదు. కావాలంటే పాలు కూడా ఇస్తాను నేను. అంతేగాని ఆయన పక్కన ఉన్న హిందూ దేవాలయాలు ఇవన్నీ అడ్డంగా దారులు మూసేసి అసలు ఏమి చేయని దానికి ప్రజాభిష్టం మేరకు మా గుడిలోకి వెళ్తే ఎస్సీ ఎస్టీ కేసులు పెడుతున్నారంటే ఎవరు పెడతారా? ఎస్సీ ఎస్టీ కేసులు కొన్ని నిర్దిష్టమైన ప్రమాణాలు పాటించాలి, ఆ ప్రమాణాలు పాటించకపోతే కుదరదు అని చెప్పి ప్రజలందరూ చూస్తూ ఉండగా వీడియో తీస్తూ ఉంటే ఆ కర్రను తొలగించి ఆ ఫ్లెక్సీని భద్రంగా పక్కన పెట్టడం జరిగింది. అదే ఫ్లెక్సీలు ఇక్కడ వాడుకున్నారు. అంబేద్కర్ గారిని అవమానించారు, ఫ్లెక్సీలు చింపేశారు. ఏంటి ఏం చేశారు? ఏమీ చేయలే. అంబేద్కర్ గారిని గౌరవించాం. అంబేద్కర్ గారు రాజ్యాంగ రూపకర్త, అందరికీ గౌరవం అంబేద్కర్ గారు అంటే. మీరే ఆయన అనవసరంగా ఆయన పేరు ప్రఖ్యాతుల్ని మరి తక్కువగా అంచనా వేస్తున్నారు. ఒక మహా వ్యక్తి Ambedkar, we all believe in it. ఏ తప్పు చేయని దానికి మా గుడికి ప్రవేశానికి ఉన్న అడ్డంకిని మర్యాదగా పక్కన పెట్టి మళ్ళీ ఆ ఫ్లెక్సీ మీరు వాడుకునే విధంగా మీకు అప్పచెప్తే ఇన్నేసి మాటలు అంటారా? ఊరేగింపులు చేస్తారా? మేము చెప్పలేమా అక్కడ జరిగింది ఏంటో? మీ మాటలే వినేసి రఘురామకృష్ణరాజు అంబేద్కర్ జోలికి వస్తే రాష్ట్రం అంతా ఏకమైపోతుంది. మరి రాలేదు, నేను మీ జోలికే రాలా, అంబేద్కర్ గారి జోలికే వెళ్ళా, అంబేద్కర్ గారిని గౌరవించా. మరి ఏమీ తెలుసుకోకుండా, నిజానిజాలు తెలుసుకోకుండా పుసుక్కుని మరి అలా నోటుకు వచ్చినట్టు ఎవడికి వచ్చింది అటు మాట్లాడేస్తే కరెక్టా? అది న్యాయమా అని అడుగుతున్నా. ఇక ఈ కేసులో ఎవరైతే అక్కడ ఈ గొడవల్ని, ఈ అడ్డంకులన్నింటినీ ప్రోత్సహించి మరి గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీలో చురుగ్గా ఉంటూ మరి నా మీద రకరకాల బూతులు మాట్లాడించిన వ్యక్తులు క్రిస్టియన్స్ ఎస్సీ ముసుగులో కంప్లైంట్లు ఇస్తున్నారు. I got all the evidences. They are CSI church members. I got the photographs from the graveyard. ఈ కేసులు పెట్టిన వాళ్ళ తల్లిదండ్రులు, వారి బంధువులు అందరూ కూడా ఎవరైతే చనిపోయారో చక్కటి గ్రానైట్ స్టోన్తో వాళ్ళ పేర్లన్నీ రాసిన ఎవిడెన్సులతో ఆ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి సవివరంగా అన్ని సర్టిఫికేట్లతో సహా సమర్పించటం అయింది. ఇది ఒక మెనాస్ లాగా తయారైంది. నేను ఇప్పుడు కాదు, 3-3.5 సంవత్సరాల క్రితమే, 4 సంవత్సరాల క్రితమే చెప్పా.
This is an abnormality. ఆంధ్రప్రదేశ్లో అయినంత దుర్వినియోగం ఈ SC ST 1989 POA, Prevention of Atrocities Act, ఇక్కడ అయినంత మిస్యూజ్ ఎక్కడ అవ్వట్లా. 90% of the people who belong to one community, they belong to one caste. The moment they have converted to Christianity, they lost, as per our Indian constitution, they have lost their eligibility to be termed as SC ST. If at all they change their religion, they come under BCC. అది రాజ్యాంగంలో ఉంది. మార్చమని చాలామంది కోర్టులకు వెళ్ళారు. Government of India last year object చేసింది, నో. ఎందుకు అంటే దీని కారణం, there are mainly two religions in this world, Christianity and Islam. Every religion, ప్రతి రిలీజియన్కి కొన్ని గొప్ప లక్షణాలు ఉన్నాయి. ఆ రిలీజియన్లో ఉన్న గొప్ప లక్షణం కులానికి అతీతంగా వచ్చిన మతం అది. 2000 సంవత్సరాల క్రితం ఒకటి, 1400 సంవత్సరాల క్రితం ఇస్లాము వచ్చినాయి. ఆ మతం నచ్చిన వారు ఆ మతంలోకి వెళ్ళారు, నథింగ్ రాంగ్. నీ మతం ఏం కావాలి అనేది నీ అభిమతం.